ZB9NEWS కి స్వాగతం. జ్యోతి గాంధీ పౌండేషన్ అధ్యక్షురాలు అశ్రీత గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు గోదావరిఖని హనుమాన్ నగర్ లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంగడి బడిలో ఫౌండేషన్ నిర్వహణలో పిల్లలకు పాకెట్ మనీ అందజేశారు. పిల్లల మధ్య బర్త్డే కేక్ ను కట్ చేశారు. గోదావరిఖని కార్మిక క్షేత్రంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ అందిస్తున్న సేవా కార్యక్రమాలను పలువురు అభినందించారు. ఫౌండేషన్ కార్యనిర్వాహకుడు దయానంద్ గాంధీ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు గడ్డం రాజు, వడ్డేపల్లి దినేష్, సదానందం, శ్రీనివాస్, వెంకటేష్, స్కూల్ హెడ్ మాస్టర్ నారాయణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఫోటో అంతే, ఇద్దరు కట్ చేస్తాం. మెల్ల కట్ చేయమ్మా. ఇది తీసుకో, ఒక్కసారి తీసుకో. పట్టుకో, మెల్ల మెల్ల. ఇద్దరు ఇద్దరు ఇది తినిపెట్టు. అడుగు అడుగు లోపల ఉన్నాడు ఒకసారి.
ఆంటీ కట్ చేసి సౌజన్యను కట్ చేసి. Happy birthday to you sir. God bless your child. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్తు సార్. ఆస్తి సార్.
ఏదైతే మురికి వాడలు ఉంటాయి స్లమ్ ఏరియాలలో కానీ, ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే బాధ ఉంటుందో అటువంటి ప్రాంతాల్లో పిల్లలకు మాత్రమే, చిన్న పిల్లలకు మాత్రమే పాకెట్ మనీ, జేబు ఖర్చుల కోసం పాకెట్ మనీ అనేటువంటి కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అపూర్వ స్పందన వచ్చింది. చాలామంది దాతలు ముందుకు రావడం జరిగింది. ఒక నమ్మకం, ఒక సేవా సంకల్పం అనేటువంటి దాంతో ముందుకు వచ్చి వాళ్ళు వాళ్ళ బర్త్డే కానీ, వాళ్ళ మ్యారేజ్ డే కానీ, వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఇంట్లో చనిపోతే వాళ్ళను స్మరిస్తూ వాళ్ళ జ్ఞాపకార్థం ఇచ్చినటువంటి సందర్భాలు చాలా కోకోలుగా ఉన్నాయి. ఈ సందర్భంగా ఫౌండేషన్ పక్షాన వాళ్ళ శిరస్సు వంచి ప్రతి దాతకు మేము నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ జ్యోతి గాంధీ ఫౌండేషన్ అధ్యక్షురాలు అంటే మా కూతురు అశ్రిత గాంధీ ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఉంటూ ఉన్నది. మరి ఆమె బర్త్డే ఈరోజు. ఈ బర్త్డే సందర్భంగా మరి తప్పకుండా సేవా కార్యక్రమాలను నిర్వహించాలి. ఎందుకంటే ఆ లక్ష్యంతోనే మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఆ బర్త్డే సందర్భంగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇది చరిత్ర కలిగినటువంటి బడి. ఇక్కడ ఎంతోమంది ఈ స్కూల్ నుండి, ఈ నేల నుండి చాలామంది ఈ గోదావరిఖని సమాజానికి ఉపయోగపడేటువంటి చాలామంది ఆవిష్కరించడం జరిగింది. నాయకులు కావచ్చు, లేకపోతే ఆఫీసర్లు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, దొంగలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడ నుండే ఉప్మా తిని ఉన్నటువంటి వాళ్ళు. నేను కూడా ఇందులోనే చదువుకున్నాను. అందుకే ఈ చరిత్ర కలిగిన పాఠశాలలో ఈ గూటి కింద ఇందులో ఉండేటువంటి పిల్లల మధ్య అశ్రిత గాంధీ జన్మదినాన్ని జరుపుకోవాలనేటువంటి ఆలోచన వచ్చింది. ఆలోచన రాగానే మేము ముందుకు రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి మేము పిలవగానే, మేము ఆహ్వానించగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులు, తోటి మిత్రులు, వాళ్ళలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో అక్షరానికి ఒక రూపం ఇచ్చి మరి ఎక్కడైతే అది ఉంటుందో, అంటే ఎక్కడైతే అవినీతి ఉంటుందో, ఎక్కడైతే అభివృద్ధి ఉంటుందో, ఎక్కడైతే మార్పు ఉంటుందో వాటిని ఎలుగెత్తి చూపేటువంటి మా మిత్రుడు గడ్డం రాజుకు, అలాగే అంతేకాకుండా ఈ ప్రాంతంలో పరోక్షంగా అందరినీ ప్రోత్సహిస్తూ, వాస్తవానికి కూడా ఎక్కడైతే సేవ ఉంటుందో అక్కడ ప్రోత్సహిస్తూ మరి అందరినీ అందరితో మమేకమై ఆప్యాయంగా ఉంటూ ఆత్మీయతతో ఉండేటువంటి మరో మిత్రుడు సోదరుడు వడ్డేపల్లి దినేష్కు, అదేవిధంగా మా శ్రీను, వాస్తవానికి కూడా ఇక్కడ చిన్నప్పటి నుండి మా ఏరియాలో ఉన్నటువంటి చిన్న పిల్లవాడు అయినా ఒక మంచి స్వయం కృషితో, వాస్తవానికి కూడా స్వయం కృషి, ఆ కృషితో వచ్చినటువంటి మా శ్రీనుకు ముఖ్యంగా అత్యంత ముఖ్యంగా ఏంటంటే ఇంత చక్కటి పాఠశాల, చరిత్రగణ పాఠశాలకు సారథ్యం వహిస్తూ కార్యనిర్వహణ బాధ్యత చేపట్టి చాలా చక్కటిగా పిల్లల్ని ఒక మంచి ఉద్బోధం ముందుకు నడిపిస్తూ ఒక మాకు చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి హెడ్ మాస్టర్ నారాయణమ్మ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా
జ్యోతి గాంధీ పౌండేషన్ చైర్మన్ గారికి మరియు పాత్రికేయులు రాజు సార్ గారికి, దినేష్ సార్ గారికి, శ్రీను సార్ గారికి, తోటి ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు శుభ మధ్యాహ్నము. మరి మన పాఠశాల లోపల ఇది మనము అదృష్టంగా భావిద్దాము. ఎందుకంటే ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉండేటువంటి వెలుగులోకి వచ్చినటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళ పుట్టినరోజులు కానివ్వండి, మ్యారేజ్ డేస్ కానివ్వండి, ఇంక ఇతరేతర కార్యక్రమాలు మన పాఠశాలలో ఈ చిన్నారి విద్యార్థుల మధ్యలో జరుపుకోవడం అనేది మనకు సంతోషదాయకమైనటువంటి విషయం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పిల్లలు దైవ స్వరూపులు. ఈ దైవాల నుంచి వారికి ఆశీర్వచనాలు వెళ్తున్నాయి.
బర్త్డేస్, మ్యారేజెస్ చేసుకునే వారికి మన పాఠశాల విద్యార్థుల తరఫున మన పాఠశాల ద్వారా వారికి బ్లెస్సింగ్స్ అందజేస్తున్నాం, విషెస్ అందజేస్తున్నాం. కాబట్టి ఇది మన అదృష్టంగా భావిద్దాం, మనమందరం కూడా అదృష్టంగా భావిద్దాం. ఇలాంటి సెలబ్రేషన్స్ ఎన్నో ఎన్నో ప్రతి పాఠశాలలో, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించేటువంటి గాంధీ ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు సార్. మరి సార్ గారి గురించి మేము చాలా విన్నాము. సోషల్ సర్వీసెస్ చాలా చేయడానికి ముందుకు వస్తుంటారు సార్. ఇతరుల ద్వారా కూడా సోషల్ సర్వీసెస్ ముఖ్యంగా పాఠశాలల్లో ఎందుకు నిర్వహిస్తారు? మరి ఇంకా వేరే వేరే సంస్థలు ఉన్నాయి, ఎక్కడ కూడా నిర్వహించవచ్చు కదా అని అంటే కాదు. స్ఫూర్తిదాయకమైనటువంటి విద్యార్థులు ప్రతి ఒక్కరిని స్ఫూర్తిగా తీసుకోవాలి అన్నటువంటి ఉద్దేశంగా ప్రత్యేకంగా పాఠశాలను సార్ ఎంచుకుంటారనమాట. కాబట్టి ఇదంతా చాలా ఇన్స్పిరేషనల్ అన్నమాట. ప్రతి ఒక్కరు బర్త్డేస్ పిల్లల పేదవారిని మనం చేరదీసుకోవాలి. పేదవారిని మనం చేరదీసుకొని వారి లోపల ప్రోత్సాహం అనేది కల్పించినప్పుడే వాళ్ళు ఒక స్థాయికి రీచ్ కావాలి అనేటువంటి దృఢమైన సంకల్పం ఈ విద్యార్థుల్లో నాటుకుపోతుంది అనే ఉద్దేశంతో సార్ గారు చాలా చక్కని కార్యక్రమాలు పాఠశాలలో నిర్వహిస్తున్నారు. ప్రత్యేకమైనటువంటి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు సార్. మరి అలాగే ఆశ్రిత గాంధీ సార్ గారి కూతురు తన బర్త్డే కూడా మన పాఠశాలలో నిర్వహించుకోవడం నేను ఎప్పుడు అనుకుంటుంటా, సార్ ఎప్పుడు తీసుకొస్తుంటారు, మరి సార్ బర్త్డే కానివ్వండి, సార్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బర్త్డేస్ మరి ఎప్పుడు మనకు తెలియలేదు అనుకున్నాను. కానీ అనుకోకుండా మనకి ఈరోజు అలాంటి చక్కని అవకాశము ఆశ్రిత గాంధీ బర్త్డే మన పాఠశాల లోపల జరుపుకోవడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయము. మరి ఆశ్రితకి మనం అందరం కూడా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్దాం, ఓకేనా?
చేశాము.